కేసీఆర్ గారు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిండు, దివాలా అయిపోయింది రాష్ట్రం. నాకు మొత్తం ఎరికే, నేను ఇదివరకు ఆర్థిక మంత్రిగా పనిచేసిన అని ఈటల రాజేందర్ గారు అంటారు. రాజేందర్ అన్న, నీకు నియతుంటే, నీకు నిజంగా ఈమానం ఉంటే, దమ్ముంటే మాట్లాడు, చెప్పు. నీ మోడీ, నరేంద్ర మోడీ, ఆయన కంటే ముందు పనిచేసిన 14 మంది ప్రధానమంత్రులు పనిచేసిండ్రు. 1952 నుంచి 2014 వరకు 14 మంది ప్రధానమంత్రులు పనిచేసిండ్రు. 14 మంది ప్రధానమంత్రులు కలిసి చేసిన అప్పు భారతదేశం మీద 56 లక్షల కోట్లు. ఒక్క నరేంద్ర మోడీ 8 ఏళ్లలో చేసిన అప్పు 100 లక్షల కోట్లు. ఇది వాస్తవమా కాదా చెప్పు హుజురాబాద్లో అని చెప్పి నేను ఈటెల రాజేందర్ గారిని అడుగుతా ఉన్నా. 100 లక్షల కోట్ల అప్పు చేసినోడు మనకొచ్చి నీతులు చెప్తాడు. నేను అడుగుతా ఉన్నా, ఆలోచించమని తమ్ముళ్లను, చెల్లెళ్లను, అక్కలను, అన్నలను, ఎక్కడవైనా ఈ పైసలన్నీ? 100 లక్షల కోట్ల అప్పేడవైంది? 30 లక్షల కోట్లు మన తోలు తోలు తీసి పెట్రోలు, డీజిలు దాని మీద అడ్డగోలు పైసలు వాయించి గుంజుకపోయినాయి, ఎక్కడ పోయినాయి అంటే ఇక్కడున్న bandi sanjay చెప్తాడు, మేము జాతీయ రహదారులు ఇస్తలేమా అంటాడు. నేను ఒకటే అడుగుతున్నా, ఇలా మీరు కరీంనగర్లో బయలుదేరి హైదరాబాద్ పోతే రహదారి మీద లేదా ఇంకో జాతీయ రహదారి మీద పోతే టోల్ కడుతుండ్రా లేదా? టోల్ గేట్ కాడ కట్టకుండానే పంపిస్తుండ్రా? అక్కడనేమో తోలు తీసి టోల్ తీసుకుంటారు, జాతీయ రహదారి జాతీయ రహదారి అంటారు. అది మన పైసలతో వేసిన రోడ్లకు మళ్ళా కలరింగు, మేము వేసినాం, మేము ఇది చేసినాం, ఎయిర్పోర్ట్లు కడతలేమా అంటాడు. ఎయిర్పోర్ట్లు నువ్వు కట్టేదేమున్నది? రాష్ట్ర ప్రభుత్వం జాగిస్తుంది, ప్రైవేట్ వాడు వచ్చి ఎయిర్పోర్ట్ కడతాడు, నువ్వు పర్మిషన్ ఇస్తావు, నువ్వు కట్టేదేముంది, నువ్వు పీకిందేముంది అలా. ఈ మాట అంటే కోపానికి వస్తారు. ఇంకా bandi sanjay ఎంత మూర్ఖంగా మాట్లాడుతాడంటే, ఆయనకు మనం ఎందుకు చేసినాం, కరీంనగర్ పార్లమెంట్కి ఎందుకు పంపించినాం? ఓ మంచి 4 పనులు చెయ్యి, 2 కాలేజీలు పట్టుకరా, 4 పాఠశాలలు పట్టుకరా, మా జమ్మికుంటలో ఉండే చేనేత సోదరులకు సాయం చెయ్యి అంటే ఏమంటాడు ఆయన? అవన్నీ కాదట, దేవుడు మోడీ. మా జమ్మికుంటలో కమలాపూర్లో ఉండే నేతన్నలు ఆలోచించాలి, పద్మశాలీలు ఆలోచించాలి. ఎందుకు దేవుడు, ఎవనికి దేవుడు? 14 మంది ప్రధానమంత్రులు వేయలేదు, చేనేత మీద పన్నేయలే. కానీ మొట్టమొదటి దుర్మార్గపు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 5% GST పద్మశాలీల మీద, చేనేత మీద వేసిన దుర్మార్గపు ప్రధానమంత్రి. అందుకే నా దేవుడు చేనేతలకు మోడీ. ఎవలకు దేవుడు, దేనికి దేవుడు? గిరిజనుల రిజర్వేషన్ పెంచమని, 6% నుంచి 10% చేయమని మనం కేంద్రానికి తీర్మానం చేసి పంపిస్తే ఇప్పటిదాకా ఆమోదించకుండా, గిరిజన యూనివర్సిటీ ఇవ్వకుండా, అదేవిధంగా గిరిజన రిజర్వేషన్ తొక్కిపెట్టినందుక గిరిజనులకు దేవుడా? ఎవలకు దేవుడు? 700 మంది రైతులు, ఒకటి కాదు రెండు కాదు, 700 మంది రైతులను ఢిల్లీలో చలిలో, ఎండలో, వానలో కాల్చుకదిని 700 మంది 13 నెలల పాటు ధర్నా చేసి చచ్చిపోతే అప్పటికి కూడా కనికరం లేనోడు ఆయన రైతులకు దేవుడా? ఎవనికి దేవుడు నరేంద్ర మోడీ?
ఏం చేసిండు నరేంద్ర మోడీ? 30 ఏళ్లలో అత్యధిక ద్రవ్యోల్బణం, 45 ఏళ్లలో ఎన్నడూ లేనంత నిరుద్యోగం, ఎప్పుడూ లేనంత పెట్రోల్ ధర, సిలిండర్ ధర, ఆకాశంలో అప్పులు, పాతాళంలోనేమో రూపాయి. ఇందుకేనా నరేంద్ర మోడీ దేవుడు? ఎవనికి దేవుడు? ఇంకా ఆయన అంటాడు, అమిత్ షాను చూస్తేనైతే టచ్ చేయబుద్ధి అవుతుందట ఆయనకు. అమిత్ షాను చూస్తే టచ్ చేయబుద్ధి అవుతుందన్న అంటాడు.